కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అని నాయి బ్రాహ్మణ రాష్ట్ర డైరెక్టర్ విజయ్ కుమార్ తన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఇటీవల పలు కార్పొరేషన్లకు చైర్మన్లు జాబితా ప్రకటించడం జరిగిందన్నారు. కోడుమూరు నియోజకవర్గానికి చెందిన ఆకపోగు ప్రభాకర్ కు ఇచ్చిన మాట ప్రకారం ఎస్సీ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ గా ప్రకటించడం జరిగిందన్నారు. బీసీ ఆడపడుచు పార్వతమ్మకు విశ్వ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గా ప్రకటించి బీసీ వర్గాలకు వెన్నుదన్నుగా నిలిచిందని అన్నారు. నాయి బ్రాహ్మణులకు ఉచిత విద్యుత్ ప్రకటించడం, దేవస్థానంలోనూ పాలక మండలిలోనూ సభ్యులుగా అవకాశం కల్పించడం, క్షురకుల వేతనాల పెంపు వంటి అంశాలను తాము స్వాగతిస్తున్నట్లుగా విజయ్ కుమార్ వెల్లడించారు.
చైర్మన్ లిస్టులు చూస్తే తెలుగుదేశం ప్రభుత్వము బడుగు బలహీన వర్గాలకు వెన్నంటూ ఉంటుందని చెప్పి మరొకసారి రుజువైనది. ఈ కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అని కూడా రుజువైనది. దానికి నిదర్శనంగా కోడుమూరు నియోజకవర్గం నుంచి ఆకెపోగు ప్రభాకర్ గారికి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్గా ప్రకటించడం హర్షించదగ్గ విషయం. పార్టీకి ఎన్నంటూ ఉండి పార్టీ కష్టకాలంలో కూడా పార్టీకి సేవలు అందించిన ఆకెపోగు ప్రభాకర్ గారిని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ బాబు గారు మరియు కూటమి ప్రభుత్వం ఆయనకు సముచిత స్థానం కల్పించిందని తెలియజేస్తున్నాను. అలాగే బీసీల ఆడపడుచు, బీసీల ముద్దుబిడ్డ పార్వతమ్మ గారికి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం కూడా హర్షించదగ్గ విషయము. పార్వతక్క గారు కూడా పాణ్యం నియోజకవర్గం నుంచి పార్టీకి ఎనలేని కృషి చేసింది. పార్టీ పార్వతక్క గారి కృషిని గుర్తించి ఆమెకు విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ ప్రకటించడం హర్షితంగా విషయం అని చెప్పి తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వము ఎప్పటికీ బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు అందరికీ తగిన న్యాయం చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఎన్నో కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. నాయి బ్రాహ్మణులకు మొన్ననే ఉచిత విద్యుత్తును ప్రకటించింది. 150 నుంచి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును ప్రకటించింది. అలాగే దేవస్థానాలలో కూడా నాయి బ్రాహ్మణులకు పాలక మండలిలో సభ్యులుగా ఏర్పాటు చేసింది. అలాగే నాయి బ్రాహ్మణ కేసన ఖండశాలలో పనిచేసే చురకులకు 20,000 నుంచి 25,000 కూడా కూటమి ప్రభుత్వం పెంచి నాయి బ్రాహ్మణులకు వెన్నుదన్నుగా ఉంటుంది. అలాగే రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీకి కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకైతేమి, నాయకులకైతేనేమి ఈ కూటమి ప్రభుత్వము ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం న్యాయం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, నా పేరు పాలకవేటి విజయ్ కుమార్, నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్.